మూడుముళ్ల బంధం ఎపిసోడ్ నాలుగు వందల పది. విరాజ్ని చూడగానే వసుధార ఒక్కసారిగా భయపడి రెండడుగులు వెనక్కి వేసి విరాజ్ వైపు చూస్తుంది. ఫోన్లో ఎవరు అని నార్మల్గా అడుగుతాడు విరాజ్. అంటే నేను ఫోన్ మాట్లాడడం విరాట్ సార్ వినలేదన్నమాట అని మనసులో ప్రశాంతంగా అనుకుంటూ అది సిద్ధార్థ్ గారు కాల్ చేశారు అని చెప్తుంది. ఎందుకు అని అడుగుతాడు విరాజ్. అది ఈరోజు ఆఫీస్కి వెళ్ళలేదు కదా, దాని గురించి ఆఫీస్ వర్క్ ఉంది అని చెప్పడానికి అని కంగారుగా చెప్తుంటే ఒకసారి వసుధార వైపు చూసి లోపలికి వెళ్ళిపోతాడు విరాజ్. విరాజ్ వెళ్ళిపోయిన తర్వాత వసుధార గుండెలపై చేయి వేసుకుని, హమ్మయ్య విరాట్ సార్కి అనుమానం రాలేదు కదా, అయినా నేనెందుకు ఇంత భయపడుతున్నాను? ఒకవేళ సిద్ధార్థ్ సార్ నాపై ఏమన్నా ఫీలింగ్స్ ఉన్నాయి అని చెబితే నేను వెంటనే నో అని చెప్పేస్తాను. ఆల్రెడీ నేను విరాట్ సార్ని లవ్ చేస్తున్నాను. నా జీవితకాలం విరాట్ సార్ తప్ప ఇంకొకరు నా మనసులోకి రాలేరు. ఇది మాత్రం ఫైనల్ అని అనుకుని అక్కడే బాల్కనీలో ఉంటుంది వసుధార. విరాజ్ లోపలికి వచ్చిన తర్వాత చైర్లో కూర్చుని వసుధార సిద్ధార్థతో మాట్లాడిన మాటలు గుర్తుకు తెచ్చుకుంటాడు. అసలు సిద్ధార్థ్ ఈ టైంలో వసుధారకి ఎందుకు కాల్ చేశాడు? తను ఎందుకు వసుధారని కలవాలని అన్నాడు? వసుధార ఎందుకు నో అని అంత కంగారుగా చెప్పింది? ఏం జరుగుతుంది? Something wrong. అసలు సిద్ధార్థ్ వసుధారతో ఇంకేం మాట్లాడాడో తన మాటలను బట్టి కొంతవరకు మాత్రమే అర్థమైంది. సంథింగ్ ఏదో ఉంది అని ఆలోచిస్తుండగా ఇంతలో పట్టీల సౌండ్కి పైకి చూడగా వైష్ణవి లోపలికి వస్తూ ఉంటుంది. వైష్ణవిని చూడగానే ఇప్పుడు వైషు ఎందుకు ఇక్కడికి వస్తుంది అని మనసులో అనుకుంటూ ఉండగా వైష్ణవి విరాజ్ దగ్గరికి వచ్చి వసుధార ఎక్కడా అని అడగగానే తనెందుకు అని అడుగుతాడు విరాజ్ అనుమానంగా. మరి తను ఎక్కడుంటుంది? అందుకే వసుధార నేను మా రూమ్లో ఉంటాము అని చెప్పగానే అవసరం లేదు, నువ్వు విక్రమ్ మీ రూమ్లో ఉండండి, వసుధార ఇక్కడే ఉంటుంది అని చెప్పగానే వాట్ అని షాక్గా ఉంటుంది వైష్ణవి. విరాజ్ మాత్రం ఎటువంటి ఎక్స్ప్రెషన్స్ లేకుండా అవును అని నార్మల్గా చెబుతాడు. విరాజ్, నువ్వు ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా? అసలు నీకు ఎవరితోటి రూమ్ షేర్ చేసుకోవడం ఇష్టం లేదని ఒకసారి నాతో చెప్పావు కదా, మరి వసుధార అని వైష్ణవి అంటుంటే చెప్పాను కదా వైషు, తను ఇక్కడే ఈ రూమ్లోనే ఉంటుంది. అయినా నువ్వు ఎందుకు ఇంతలా ఆలోచిస్తున్నావు? నా పైన నమ్మకం లేదా అని సూటిగా అడుగుతాడు విరాజ్.
వెంటనే వైష్ణవి, అలా అంటావేంటి విరాజ్, నీపైన నమ్మకం లేకపోవడం ఏంటి? నువ్వేంటో నాకు తెలుసు. ఒకవేళ ఏ అమ్మాయి అయినా నీ దగ్గరికి వచ్చినా కూడా నువ్వు కొంచెం కూడా చలించవు. ఆ విషయం నాకు తెలియదని అనుకోకు. కానీ నేను అనేది ఏంటంటే, ఇలా వసుధారికి పెళ్లి కాకుండా నీ రూమ్లో ఉండడం కరెక్ట్ కాదేమో అని అనగానే, నువ్వంతా కంగారు పడాల్సిన అవసరం లేదు, తను బెడ్పై పడుకుంటుంది, నేను సోఫాలో పడుకుంటాను, ఇదేమి చిన్న రూమ్ కాదు, ఆ విషయం నీకు అర్థమవుతుంది కదా వైష్ణవి అని అనగానే, సరే నువ్వు ఇంత చెప్పినప్పుడు నేనెందుకు కాదంటాను, అలాగే తను నీ రూమ్లోనే ఉంటుంది, కానీ ఇప్పుడు నేను అడిగిన విషయానికి సూటిగా ఆన్సర్ చేయి విరాజ్ అని అంటుంటే, ఏం కావాలి అని అంటాడు విరాజ్. ఎందుకు ప్రతిరోజు నేను నీ విషయంలో ఇన్వాల్వ్ అవుతున్నా కూడా నన్ను ఎందుకు దూరం పెడుతున్నావు అని అడగగానే, నేనేమీ దూరం పెట్టడం లేదు వైష్ణవి, నార్మల్గానే ఉంటున్నాను, ఇప్పుడు నీతో మాట్లాడుతున్నాను కదా, మరి దూరం పెట్టడం ఏంటి అని అడుగుతాడు విరాజ్. అందుకేనా మాల్లో నాకు నచ్చిన డ్రెస్ తీసుకుని ఇస్తే వెంటనే వసుధార సెలెక్ట్ చేసిన డ్రెస్ని ఫైనల్ చేశావు అని అనగానే విరాజ్ మౌనంగా ఉంటాడు. అంతేకాకుండా నాకు ఎంతో ఇష్టంగా ఒక శారీ నచ్చితే అది వసుధారకి నచ్చింది అని చెప్పి నా చేతిలో ఉన్న శారీని తీసుకుని వసుధారకి ఇచ్చావు కదా, మరి దీనినేమంటారు అని వైష్ణవి సూటిగా అడుగుతుంటే విరాజ్ వైష్ణవి వైపు కాకుండా టర్నింగ్ తిరిగి, అందులో ఏముంది వైష్ణవి, ఆ చీర ముందుగా వసుధార సెలెక్ట్ చేసుకుంది, ఒకవేళ ముందుగా నువ్వు కనుక సెలెక్ట్ చేసుకుని ఉంటే అది వసుధారకి నచ్చింది అని చెప్పినా నేను ఆ శారీ నీకే ఫైనల్ చేసేవాడిని, ఏదైనా న్యాయంగా ఉండాలి కదా అని అనగానే, సరే అది వదిలేసే, మరి షూట్ విషయం ఏంటి అని అడగగానే, అందులో ఏముంది, నాకు వసుధార సెలెక్ట్ చేసిన డ్రెస్ నచ్చింది అందుకే తీసుకున్నాను అని చెప్పగానే, ఇన్ని అబద్ధాలు ఎక్కడ నేర్చుకున్నావు విరాజ్, అందులోనూ నాతోనే అబద్ధాలు చెప్పడం నేర్చుకున్నావా అని అనగానే విరాజ్ గట్టిగా కళ్ళు మూసుకుని, అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకు లేదు వైష్ణవి అని చాలా లో వాయిస్తో అంటాడు. ఎందుకు నా వైపు సూటిగా చూసి మాట్లాడకుండా పక్కకు తిరిగి మాట్లాడుతున్నావు, ఎందుకు నన్ను ప్రతిక్షణం అవాయిడ్ చేస్తున్నావు, నీతో ఫ్రెండ్గా ఉండడానికి కూడా నేను పనికిరానా అని వైష్ణవి ఆవేశంగా అంటుంటే, ప్లీజ్ వైషు ఇక్కడితో ఈ విషయం గురించి వదిలేసే వెళ్ళు, విక్రమ్ వెయిట్ చేస్తూ ఉంటాడు అని అనగానే వెంటనే వైష్ణవి విరాజ్ దగ్గరికి వచ్చి విరాజ్ కాలర్ పట్టుకుని, ఈ రోజు నువ్వు నాకు సమాధానం చెప్పి తీరాలి, ఎందుకు హాస్పిటల్ నుండి వచ్చిన తర్వాత కొన్ని రోజులు నువ్వు నాతోటి బాగానే ఉన్నావు కదా, మరి ఎందుకు టూ డేస్ నుండి నన్ను దూరం పెడుతున్నావు, నా ఫేస్ కూడా సరిగ్గా చూడలేకపోతున్నావు, నేను ఏది చేసినా కూడా దానికి ఆపోజిట్ చేస్తున్నావు, ఏంటిదంతా? హో, నాకు ఇప్పుడు అర్థమైంది, నాపై నీకు ప్రేమ తగ్గిపోయింది అంతే కదా అని వైష్ణవి సూటిగా విరాజ్ కళ్ళల్లోకి చూసి అడగగానే వెంటనే విరాజ్ వైష్ణవి చేతులని విదిల్చికొట్టి షటప్ వైషు అని గట్టిగా అరుస్తాడు. ఆ అరుపుకి రూమంతా ప్రతిధ్వనిస్తుంది. వెంటనే బాల్కనీలో ఉన్న వసుధార స్పీడుగా విరాజ్ రూమ్లోకి వస్తుంది. విరాజ్ చాలా సీరియస్గా ఉండడం, అలాగే వైష్ణవి కూడా చాలా కోపంగా విరాజ్ వైపు చూస్తూ ఉండడం చూసి వసుధారకి ఏమీ అర్థం కాక ఆలోచనలో పడిపోతుంది. ఏమైంది విరాట్ సార్ ఎందుకింత గట్టిగా అరిచారు, అది కూడా వైష్ణవి మేడం పైన? తను విక్రమాదిత్య సార్ భార్య కదా, మరి ఎందుకు విరాట్ సార్ అంత గట్టిగా వైష్ణవి మేడంపై అరుస్తున్నారు అని అర్థం కాక అయోమయంగా ఇద్దరి వైపు చూస్తూ ఉంటుంది. విరాజ్ వసుధార వైపు చూసి, వసుధార నువ్వు కిందకి వెళ్ళి ప్రియాతో ఏదైనా వర్క్ ఉందేమో మాట్లాడు, నేను కాల్ చేస్తున్నప్పుడు రా అని సీరియస్గా చెప్పగానే వసుధార భయంగా అక్కడి నుండి బయటికి వెళ్ళిపోతుంది. వసుధార బయటికి వెళ్తూ స్టెప్స్ పై నుండి వెల్స్ వస్తున్న విక్రమ్కి ఒక్కసారిగా డాష్ ఇవ్వగానే, హే వసుధార జాగ్రత్త, ఏమైంది, ఎందుకు ఇలా పరిగెడుతున్నావు అని విక్రమ్ అడుగుతుంటే ఏమీ లేదు అని. ఇప్పుడు ఈ విక్రమాదిత్య సార్ పైకి వెళ్తే వాళ్ళిద్దరిని అలా చూస్తే ఎంత గొడవ జరుగుతుందో ఏంటో, ఇప్పుడు ఎలా దేవుడా అని మనసులో భయంగా అనుకుంటుంది వసుధార. వసుధార ఏమీ మాట్లాడకపోయేసరికి విక్రమ్ ఇంకా అక్కడి నుండి పైకి వెళ్ళిపోతాడు. వసుధార ఏమీ చేయలేక కిందికి వచ్చి పైన ఏం జరుగుతుందో ఏమోనని భయపడుతూ ఉంటుంది. ఏమైంది ఈ వసుధారకి, ఎందుకంత టెన్షన్ పడుతుంది అని తన రూమ్ వైపుకి వెళుతుండగా వైష్ణవి మాటలకి విక్రమ్ అక్కడే ఆగి అడుగు అక్కడే ఆగిపోతుంది. చెప్పు విరాజ్, నేను అడిగిన ప్రశ్న కరెక్టే కదా అని విరాజ్ కళ్ళల్లోకి సూటిగా చూస్తూ అడుగుతుంది వైష్ణవి. నువ్వెందుకిలా ఉంటున్నావో ఈరోజు నేను తప్పకుండా తెలుసుకుంటాను, అందుకే నీతో ఇలా మాట్లాడాల్సి వస్తుంది, నన్ను క్షమించు విరాజ్, ఇప్పుడు నీ మనసులో ఏముందో నాకు తప్పకుండా తెలుస్తుంది అని మనసులో బాధగా అనుకుంటుంది వైష్ణవి. వైషు పిచ్చి పిచ్చిగా మాట్లాడకుండా ఇక్కడి నుండి వెళ్ళు అని సీరియస్గా అంటాడు విరాజ్. హో అయితే నేను అడిగింది కరెక్టే అన్నమాట అని వైష్ణవి అంటుంటే will you stop it Vaishu అని చాలా గట్టిగా అంటాడు విరాజ్. అసలు విరాజ్ ఎందుకు వైష్ణవి పైన అరుస్తున్నాడో, వైష్ణవి అసలు ఏం మాట్లాడిందో విక్రమ్కి కొంచెం కూడా అర్థం కాదు. కానీ విరాజ్ వైష్ణవిపై అంత సీరియస్గా మాట్లాడేసరికి విక్రమ్కి ఫస్ట్ టైం విరాజ్ పైన చాలా కోపం వస్తుంది. వెంటనే విరాజ్ దగ్గరికి వెళ్ళడానికి ఒక అడుగు ముందుకు వేసేసరికి, నేను అడిగింది తప్పు కాదు విరాజ్, కరెక్ట్గానే అడిగాను, నీకు నాపై ప్రేమ పోయింది, అందుకే నన్ను దూరం పెడుతున్నావు అని వైష్ణవి సీరియస్గా అనగానే విక్రమ్ అడుగు అక్కడే ఆగిపోతుంది. విరాజ్ వైష్ణవి వైపు చూడలేక పక్కకు తిరిగి, అవును నీపైన ఇష్టం పోయింది, ఇప్పుడు నీకు ఓకే కదా, ఇంకెక్కడి నుండి వెళ్ళిపో అని అనగానే, అలా ఎలా వెళ్ళిపోతాను? ఆ రోజు హాస్పిటల్లో ఈ ప్రపంచంలో నిన్ను తప్ప ఇంకెవరిని ప్రేమించను, నా లైఫ్లోకి ఇంకొకరిని తీసుకురానని చెప్పావు, మరి ఇప్పుడు నీ లైఫ్లోకి ఇంకొక అమ్మాయి వచ్చిందని నన్ను దూరం పెడుతున్నావు కదా అని వైష్ణవి కావాలనే విరాజ్ నుండి నిజం రప్పించడానికి అడుగుతుంది. కనీసం వస్తార గురించి మాట్లాడితేనైనా నిజం చెప్తాడేమో అని అనుకుని వైష్ణవి అలా మాట్లాడగానే వెంటనే విరాజ్ వైష్ణవిని కొట్టడానికి తన చేతిని వైష్ణవి చెంప దగ్గరికి తీసుకువచ్చి అక్కడితో ఆగిపోయి గట్టిగా కళ్ళు మూసుకుని, ఎందుకు వైషు నాకు కోపం తెప్పిస్తున్నావు? ఇప్పుడేంటి నీకు నిజం కావాలి అంతే కదా? నేనెందుకు నిన్ను అవాయిడ్ చేస్తున్నానో తెలుసుకోవాలి అనుకుంటున్నావు, సరే తెలుసుకో. నేను నిన్ను దూరం పెట్టడానికి కారణం నువ్వే అని అనగానే వైష్ణవికి అర్థం కాక విరాజ్ వైపు అయోమయంగా చూస్తూ నేనా అని అడుగుతుంది. అవును, నీ గురించి మాత్రమే నేను నిన్ను దూరం పెడుతున్నాను. మన బంధం మనిద్దరికీ తప్పు అని అనిపించకపోవచ్చు, కానీ మనిద్దరి బాండింగ్ చూసి బయట వాళ్ళు ఎంత రాంగ్గా అనుకుంటున్నారో నీకు తెలీదు వైషు. ఇప్పుడు విక్రమ్ మనిద్దరి గురించి తప్పుగా అనుకోకపోవచ్చు, నాకు తెలుసు నువ్వు నన్ను ఫ్రెండ్గా భావిస్తున్నావని, అందుకే నా మంచి కోరుకుంటున్నావని. నేను దూరం పెడుతుంటే ఒక ఫ్రెండ్గా నువ్వు దానిని యాక్సెప్ట్ చేయలేకపోతున్నావని తెలుసు. అలాగే నేను నిన్ను ప్రేమించిన అమ్మాయిగా చూసినా కూడా నువ్వు విక్రమ్ని ఎప్పుడైతే పెళ్లి చేసుకున్నావని తెలిసిందో అప్పుడే నీపైన ఉన్న ఒపీనియన్ మారిపోయింది. లైఫ్ లాంగ్ నిన్ను ఆరాధించాలని అనుకున్నానే కానీ నేను రాంగ్గా నా మనసులో ఎప్పుడూ అనుకోలేదు. అందుకే నీ లైఫ్ గురించి ఆలోచించాను కాబట్టి నీకు దూరంగా ఉండాలని అనుకుంటున్నాను అని విరాజ్ చెప్పగానే వైష్ణవి షాక్గా దానికి దీనికి సంబంధం ఏంటి విరాజ్ అని చాలా లో వాయిస్తో అంటుంది. అప్పటికే వైష్ణవి కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. ఎందుకంటే ఇప్పుడు నువ్వు విక్రమ్ భార్యవి. ఈరోజు విక్రమ్ మన బాండింగ్ని అర్థం చేసుకున్నా రేపన్న రోజు నీకు విక్రమ్కి మధ్య ఏదైనా ఇష్యూ వస్తే అప్పుడు తన కోపంలో నీ గురించి నా గురించి ఏదైనా రాంగ్గా మాట్లాడితే నేను భరించలేను వైషు. అందుకే నీకు దూరంగా ఉండాలని అనుకుంటున్నాను. అందుకే నా మనసుని చంపుకుని నాకు కష్టమైనా కూడా నువ్వు ఏం చేస్తున్నా కూడా దానికి ఆపోజిట్గా చేస్తున్నాను. మనిద్దరి మధ్య ఉన్న బాండింగ్ వలన నువ్వు విక్రమ్ విడిపోకూడదని నేను నీకు దూరంగా ఉంటున్నాను. నీ క్యారెక్టర్ని ఎవరు తప్పుగా మాట్లాడినా నేను భరించలేను, అందుకే నీకు దూరంగా ఉంటున్నాను అని విరాజ్ గట్టిగా మాట్లాడుతూ ఇప్పటికైనా అర్థమైందా అని సీరియస్గా అంటాడు విరాజ్.
విరాజ్ చెప్పిన దానికి అటు వైష్ణవి ఇటు విక్రమ్ ఇద్దరు కూడా మౌనంగా ఉండిపోతారు. వైష్ణవి అయితే విరాజ్తో ఏమీ మాట్లాడకుండా వెనక్కి తిరిగి రూమ్ బయటికి రాబోతుండగా వెంటనే విక్రమ్ పక్కకి తప్పుకుంటాడు. వైష్ణవి అలాగే తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. విక్రమ్ అక్కడి నుండి కిందికి వెళ్ళిపోతాడు. విరాజ్ చైర్లో కూర్చుని తన తలలోకి చేతులు పోనిచ్చి గట్టిగా కళ్ళు మూసుకుని, అసలు ఏంటి నా జీవితం, ఎందుకసలు ఎంత హ్యాపీగా ఉండేవాడిని, అనవసరంగా ప్రేమ అనే ఒక పదంతో నా లైఫ్ ఇంత దూరం వచ్చింది. అసలు నేను వైషుని చూడకపోయి ఉండి ఉంటే ఈ పాటికి నేను నాకులాగా బ్రతికి ఉండేవాడిని కదా, ఎందుకు నా లైఫ్ ఇలా అయిపోయింది అని అలాగే బాధపడుతూ ఉంటాడు విరాజ్. వైష్ణవి కావాలని విరాజ్ నుండి నిజం బయటికి రప్పించడానికి తనపై ప్రేమ పోయినట్టు మాట్లాడుతుంది తప్ప విరాజ్ లైఫ్లోకి వసుధార రావాలని వైష్ణవి మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. సో వైష్ణవిని రాంగ్ అనుకోకండి. స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ విరాజ్ వైష్ణవి ఫ్రెండ్షిప్ని చూద్దాం.